ఏయ్, నువ్వేనా కాలేజీలో చరిత్ర పాఠాలు చెప్పుకునే మాస్టర్వే?
మీరెవరండి?
నేనెవరో నీకు అనవసరం. ఏటయ్యా, నా కూతురు చరిత్రలో ఈ మార్కులు వేస్తావా? నీకు ఎన్ని గుండ్లయ్యా?
ఓహో, రాణి తండ్రి గారైనా మీరు? ఆవిడ చదివిన చదువులకి అవే మార్కులు వస్తాయండి.
అది చదవదయ్యా, చదవాల్సిన కర్మ దానికి లేదు. దాని చదువును బట్టి కాదు, నా లెవెల్ బట్టి దానికి మార్కులు వేయాలా. దాన్ని జిల్లా కలెక్టర్ చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు ఎదవ మార్కులు వేస్తావా?
ఆ తెలివి ఆమెకు ఉండాలి.
దాని బాబుకి నాకుంది. ఏ తెలివిలోనో ఈ రోజుల్లో డాక్టర్లు ఇంజనీర్లు అయిపోతున్నారు. నాకు కావాల్సిన తెలివితేటలు కాదయ్యా, డబ్బు. ఆ డబ్బుతో నేను డిగ్రీలు కొంటాను. నీకు అరసని బేరం చెప్పు, దిట్టంగా మార్కులు వేసుకో.
అంటే లంచం ఇస్తారా?
దానికి అంత పెద్ద మాటలు ఎందుకయ్యా? నీకు కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను, నాకు కావాల్సిన మార్కులు నువ్వు వేస్తావు.
నేను అటువంటి వాడిని కాదండి.
నిన్ను చూస్తేనే తెలుస్తుందయ్యా, నీలాంటి పిచ్చోళ్ళు నీతి నిజాయితీని పట్టుకు ఏలాడబట్టే నాలాంటి పెద్ద మనుషులు ఈదిని పడిపోతున్నారు. వేసుకోయా మాస్టర్, మార్కులు వేసుకో.
నేను వేయను.
గుర్రానికో దెబ్బ మనిషికో మాట అన్నారు. చెప్పినట్టు మార్కులు వేయకపోతే నీ చరిత్ర పాఠాలు చెప్పే నౌకరీ పోతుంది, నీ చరిత్రే పోతుంది. జాగ్రత్త.
అయితే ఏం చేస్తారు?
ఏం చేస్తానా, నీ శరీరంలో పార్ట్లన్నీ ఏరువేరుగా తీసి పార్ట్లన్నీ ఏలమేం చేస్తాను. ఆ నువ్వు చేస్తానో తెలుసు.
ఏం చేస్తావు?
నా మెడ పట్టుకున్నావా?
మెడబట్టుకోవడం కాదు, పళ్ళు రాలగొడతారు.
నా పళ్ళు కొడతావా? ఈ లాభం లేదే. మాట్లాడేవాడితో మాట్లాడతా కానీ చెయ్యి చేసుకునే వాడితో చెయ్యి చేసుకున్నాయా? నాకు తెలివితేటలు ఉన్నాయ్యా.
అమ్మా, ఈ రెండు వేళ్ళు ఒక వేలు పట్టుకో.
ఎందుకు?
ఒక వేలు పట్టుకుంటే మా అబ్బాయిని, ఇంకో వేలు పట్టుకుంటే తమ్ముడు గారు అబ్బాయిని నువ్వు పెళ్ళాడిపోతావు అన్నమాట.
ఓ, ఒక పని చేయండి, ఈ రెండు వేళ్లు తీసుకువెళ్ళి గ్యాస్ పొయ్యిలో పెట్టండి. చూడండి, ఇటువంటి పిచ్చి ప్రశ్నలు వేసినా మళ్ళీ మీ అబ్బాయిలతో పెళ్లి మాట ఎత్తినా మర్యాద దక్కదు. జాగ్రత్త.
ఇంకా ఏళ్ళలా వేలాడేసుకుని ఉంటుంటారు ఎందుకు పక్షవాతం వచ్చిన మనిషిలాగా? మూసేయండి.
ఇప్పుడు కర్తవ్యం ఏమిటో చెప్పండి తమ్ముడు గారు.
నేను చెప్తాను, లోపలికి వెళ్ళి వాడిని లొంగ తీసుకుంటాను. ఇదిగో, పొరపాటు నా పని చేశావు. ఈ మధ్య కరాటా నేర్చుకుంది, పళ్ళు రాలగొట్టగలదు.
అబ్బా, కర్తవ్యం ఏమిటో చెప్పండి, నాకు నిజంగానే పక్షవాతం వచ్చేటట్టుంది.
అవునన్నయ్య.
ఏముందన్నగారు, మన అబ్బాయిని ఎలాగో చేసుకున్నాను కదా, మన మాట వినే ఒక అనామకుడిని తీసుకొచ్చి పెళ్లి చేస్తే సరి. వాడు మాత్రం మన మాట వింటాడని గ్యారంటీ. ఆ శుద్ధమాయకుడైతే మన మాటలు ఖచ్చితంగా వింతేస్తాడు.
అంటే మా హిస్టరీ మాస్టర్లు అంటే ఆయన?
ఓరిని దుంప తెగ, ఇటువంటి ఐడియా నువ్వు పుట్టిగా కూడా ఇవ్వలేదురా. ఒరే, ఈ మధ్య అన్నాలు అవి పంపుతుంది వాడికేనా?
ఆయనకే.
అన్నగారు,
అబ్బా తమ్ముడు గారు, ఇక మీరు నాకేం చెప్పక్కర్లేదు. ఇంతకంటే పనికి మళ్ళీ ఏదో మనకి ఎవడూ దొరకడు.
ఏమండి, మీ ప్రశ్నలతో నేను ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నాను. నాకేదో కంగారుగా ఉంది, కాస్త నన్ను ఆలోచించుకోనివ్వండి.
ఇందులో ఆలోచించుకునేదే ఉంది బాబు, మీరిద్దరూ చిలక గోరింకలా ఉంటారు.
చూడు బాబు, పెద్దవాడిని నేను చెప్తున్నాను, నా మాట కాదనుకో.
ఏమండి, వాణి నన్ను ఒప్పుకుంటుందా?
అయ్యయ్యో, అమ్మాయి మిమ్మల్ని ప్రేమించిందని తెలిసాకే ఇంతవరకు వచ్చాం.
నిజంగా?
తల్లి తండ్రి లేని పిల్ల, చిన్నప్పటి నుంచి మేమే గారాభంగా పెంచాం.
ఈ పెళ్లి జరిపించేస్తే ఇంటి పెద్దలుగా మా బాధ్యత నెరవేర్చిన వాళ్ళం అవుతాం.
ఏదో ఆశపడిచ్చాం బాబు, కాదనదు కాదనదు.
కాదనొద్దు బాబు, మా మాట విను.
మీరింత బలవంతం చేస్తుంటే నేను కాదనలేకపోతున్నాను. సరే, మీ ఇష్టం.
సంతోషం బాబు, సంతోషం.
మంచిది బాబు. ఈ నవ్వే కావాలి బాబు.
అమ్మా,
అన్నయ్య,
అమ్మా,
ఏం జరిగింది బాబు?
నా చెల్లెలి కాపురం నిలబెడతానని, మా నాన్న నిర్దోషం నిరూపిస్తానని నీకు మాటిచ్చాను కదమ్మా. ఆ ప్రయత్నంలో భాగంగానే నేను పెళ్లి చేసుకుని రావాల్సి వచ్చింది.
పెళ్లి చేసుకొచ్చావా? మరి వదిలేదన్నయ్యా?
రాలేదమ్మా, తీసుకురాలేదు.
ఎందుకని బాబు?
నేను పెళ్లి చేసుకున్నది ఆనందరావు గారు అమ్మాయి వాడినమ్మా.
ఆనందరావు గారు అమ్మాయినా?
అవునమ్మా, నాన్నగారి మీద హత్యా నేరాన్ని మోపిన ఆ దుర్మార్గుల ఆచూకీ తెలుసుకోవడం కోసమే ఇన్నాళ్లు నేను అమాయకుడిలా నటించి వాళ్లను మోసం చేశాను. నా ఆశయం నెరవేరడం కోసమే నీతో చెప్పకుండా వాణి మెడలో తాళిగట్టాను.
అంతే, ఇది విని నేను సంతోషపడతానని ఈ పని చేసావా బాబు?
అమ్మా, ఒక్కగానొక్క బిడ్డ పెళ్లిని కళ్ళారా చూడాలని కల్లుగనే తల్లికి ఆ ఆనందాన్ని లేకుండా చేశానని తెలుసు. కానీ తాను చెయ్యని నేరానికి ఎన్నో సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్న నాన్న గర్వంగా బయటికొచ్చిన రోజున ఇల్లాలిగా నువ్వు సంతోషపడతావని తెలుసు. కడుపున పుట్టిన ఆడపిల్ల సంతోషంగా మెట్టినింటికెళితే తల్లిగా గర్వపడతావని తెలుసు. అందుకేనమ్మా ఈ చిన్ని ఆనందాన్ని నీకు లేకుండా చేశాను. అమ్మా, తప్పైతే నన్ను క్షమిస్తావని కూడా నాకు తెలుసమ్మా.
లేదు బాబు, నీ సంతోషానికైతే ఈ పెళ్లి ఇలా చేసుకోవాల్సిన అవసరం లేదు. పెళ్లిలో కూడా ఒక ప్రయోజనాన్ని వెతుక్కునే నిన్ను ఏ తల్లైనా ఎలా తప్పు పడుతుంది బాబు? నువ్వేం తప్పు చేయలేదు, చేయలేవు. అన్నయ్య, వదిన ఎప్పుడు తీసుకొస్తావు?
తీసుకొస్తాను. తండ్రిని పోగొట్టుకుని నష్టపోయిన ఆమెకు, ఉన్న తండ్రిని దూరం చేసుకున్న మనకు న్యాయం జరిగిన రోజున ఆనందంగా మన అమ్మా నాన్నల్ని ఇంట్లో పెట్టి వారిద్దరి ఆశీర్వాదం పొందగలిగిన రోజున తప్పకుండా తీసుకొస్తాను. ఇక నుంచి నా లక్ష్యం, ఆశయం, ఆదర్శం ఒక్కటి. మన రెండు కుటుంబాలకు మనశ్శాంతి లేకుండా చేసిన ఆ దుర్మార్గుల కోరలు బీకి నిజాన్ని కక్కిస్తాను.
చరిత్ర మాస్టర్ని పెళ్లి చేసుకుని ఒక చరిత్రే సృష్టించావు కదే. పోక నీతో పాటు శోభనం గదిలోకి వస్తావా?
ఓ, నువ్వా? ఏమిటిది?
పాలు.
ఎందుకు
ఇలాంటప్పుడు పాలు తాగాలంట.
అలాగా? ఇవ్వు. భలే బాగుంది. ఏమిటిది?
ఇక్కడ కూడా పుస్తకాలేనా?
ఏం చేయమంటావు? నాకు తెలిసింది అదేగా, నీకు తెలిస్తే చెప్పు.
నాకేం తెలుసు, మీరు చెప్తారనేగా వచ్చాను.
ఏమిటి?
పాఠాలు.
అదే విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణ.
అబ్బా, ఇక్కడ కూడా అవేనా?
మరి
నాకు ఇవేం వద్దు.
ఏం కావాలి? ఏమిటా చూపు? అదే ఇదా, మర్చిపోయాను. ఇవాళ ఇది కదూ. కమాన్.